మంగళవారంతో వారాలు అనేవి కంప్లీట్ అయిపోయి ఈ తల్లి దయ వల్ల అందరికీ కూడా మంచి జరగాలి. చూడండి, ఇలాగ ముందు అమ్మవారు నిల్చుంటారు. ఆ తర్వాత ఏమంట తల్లి ఘటం ఉంటుంది. ఇది తల్లి ఘటము. మిగతావన్నీ ఎవరు అదే ఇంటికాడ నుండి వచ్చిన ఘటాలు. ఇది మాత్రం తల్లి ఘటము. అందరూ కూడా డబ్బులు అరటిపళ్ళు కూడా వేస్తారు. అందరూ మొక్కుతారు. ఎవరైనా పట్టుకోవచ్చు తల్లి ఘటము. ఇవన్నీ కూడా వనం వారికి వెళ్తాయి. చూడండి, ఈసారి కూడా పిల్లల్ని కిందన పడుకోబెట్టాము. ఆ తల్లి దాటుకుని వెళ్ళిపోయారు. అలాగే ఘటం అనేది ఉదయం 6 గంటలకి ఏమంట పూజ చేసేస్తారు. ఇందులో కూడా అరటిపళ్ళు డబ్బులు కూడా వేస్తారు ఈ ఘట్టంలో కూడా. చూడండి, ఘట్టాలు ఊరు మొత్తం వచ్చాయి ఘట్టాలు అనేవి. ఈ ఘట్టాలు చూడడానికి పక్క ఊరి నుండి కూడా వస్తారు. చాలా బాగుంటుంది. మా ఊరికి ఒక ఆచారం కూడా ఉంది. ఘట్టం మీద గొడుగు కూడా పెడతారు. పట్టుకొని ఉండాలి అలాగా వనం వారుకును. చూడండి ఎంత బాగున్నాయి వారాలు అనేవి. చాలా జనం వచ్చారు. దేవుడి దయ వర్షం ఏం లేదు, చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.